హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు నేను ఊరగాయ పచ్చడి ఆవకాయ ఎలా వేయడం అనేది చూపిస్తాను. మోస్ట్లీ నేను నా కంటెంట్ వచ్చి సేంద్రియ వ్యవసాయం గురించి, కానీ మా తోటలో పండించిండే మామిడికాయలు ఇవి, దీనికి మందులు ఏమీ లేవు. సో దీంతో నేను ఆవకాయ పెడుతున్నాను ఈరోజు. దీంతో ఇప్పుడు ఎలా ఆవకాయ పెట్టాలి అనేది మీకు కంప్లీట్గా చూపిస్తాను. చాలా సులభమే, చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఒక గిన్నె కొలత తీసుకుంటాను. ఆ గిన్నెతో నేను ఇప్పుడు ఫస్ట్ ఐదు గిన్నెలు మామిడి ఉప్పులు వేస్తాను అనమాట. ఇది కట్ చేసి నీట్గా మామిడికాయలు కడిగి తుడిచి ఆరబెట్టుకున్న తర్వాత ఉప్పులు కొట్టుకోవాలి. ఇట్లా పిచ్చి ఉండాలి, ఇట్లా ఉంటే తొందరగా ముక్క మెత్తకు కాదనమాట. సో ఇలా ఐదు గిన్నెలు వేసేస్తాను నేను. చూడండి, ఐదు గిన్నెలు మామిడి ఉప్పులు కొలతేసేసినాను ఇందులోకి. ఉప్పు అంటాము. సో ఇప్పుడు ఐదు గిన్నెలు మామిడి ఉప్పులకి ఒక గిన్నె ఉప్పు అనమాట. ఇది వచ్చేసి నేను రాళ్ళ ఉప్పుని గ్రైండ్ చేసుకున్నాను, ఎందుకంటే నూనె ఉప్పు వేస్తే బాగుండదు ఇది టేస్ట్, కాబట్టి మనము రాళ్ళ ఉప్పునే.
నలభై యాడ్ చేస్తాం.
సో ఇలా ఐదు గిన్నెలు మనము మామిడి ఉప్పులు వేసిన తర్వాత ఒక గిన్నె రాళ్ళుప్పు నున్నగా చేసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఊరగాయ అయిన తర్వాత ఉప్పు కారము నూనె పడితేనే ఇది టేస్ట్ ఉంటుంది, స్టోరేజ్ ఉంటుంది అనమాట. తర్వాత కారం చూడండి, కారం కూడా అంతే ఒక గిన్నె చూడండి. తర్వాత ఆవు పిండి. ఆవు పిండి అంటే ఇవి ఆవు ఆలు దోరగా వేయించుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ, మీకు చూపించే లేట్ అవుతుందని. సో అవి మనం వేయించి పొడి చేసి గిన్నె. సో ఆవాలు వేయించి దోరగా వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ దీనిలోని. తర్వాత దీన్ని ఏమంటే ఒక అర్ధ గిన్నె ఆవు పిండి వేసుకోవాలి. సో మెంతులు మెంతులు కూడా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను, కానీ ఇది కొలత కాదు, మనం ఒక మూడు టీ స్పూన్లు వేసుకుంటే చాలు అనమాట, అంతే. తర్వాత ఇంగువ చూడండి, ఇంగువ ఒక రెండు స్పూన్లు.
తర్వాత పసుపు. పసుపు కూడా అంతేనండి, ఇది కొలత కాదు, మనకి కొంచెం కలరు దానికోసం మనం కొద్దిగా వేస్తాం. ఇది నేనైతే ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. తర్వాత వచ్చేసి తెల్లగడ్డ అంటే వెల్లుల్లి, ఇది కూడా కాలే నూనెలో కొంచెము దోరవెచ్చగా వేయించుకొని ఇవి కూడా వేస్తున్నాను. ఇవి ఒక పిడికడన్ని వేసుకోవాలా. సో ఇదండి, ఇప్పుడు దీన్ని కలిపేస్తాము. ఇంత ఊరగాయ చేసాకి నాకు హెల్ప్ చేసింది మా వెంకటమ్మ, మా గంగమ్మ. ఎందుకంటే ఇవన్నీ కటింగ్ చేయాలా, అన్ని కలుపుకోవాలా. ఇప్పుడు నూనె కాంచి పెట్టినాను, అది కొంచెం చల్లగా కావాలండి, ఒక ఐదు నిమిషాల తర్వాత వేస్తాను, తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు ఆయిల్ వేస్తాను చూడండి, చల్లగా అయింది. ఆయిల్ కూడా దండిగా పడాల, కారము ఉప్పు ఆయిల్ పడితేనే ఊరగాయ బాగుంటుంది. వేసేయండి. చూడండి, కారం కారం ఆవపిండి వేసిన ఆవకాయ ఇది.
బాగా పట్టిందంతా.
నేను మా వాళ్ళకి టేస్ట్ చూపిస్తాను ఎట్లుందో చూడు వెంకటమ్మ, టేస్ట్
చాలా బాగుంటుంది.
బాగుందా? Super taste.
ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఎక్క చూపించింది. బాగా.
అయిపోయిందండి ఆవకాయ వేసేది. ఇంకొకసారి మీకు కొలతలు చెప్తాను. ఇప్పుడు మనం ఏ గిన్నెతో కొలత వేసినా కూడా ఐదు గిన్నెలు తీసుకోవాలన్నమాట. మీరు కొద్దిగా మామిడికాయలు ఉంటాయనుకోండి, ఇట్లాంటి గిన్నె తీసుకోవచ్చు. సో మీరు ఏ గిన్నె తీసుకున్నా కూడా ఐదు గిన్నెలు మామిడికాయ, ఒక గిన్నె ఉప్పు, ఒక గిన్నె కారము, మనం పసుపు తగినంత వేసుకోవాలా, ఇంగువ తగినంత, మెంతాల పొడి తగినంత. సో ఆవాలు మాత్రం అర్ధం గిన్నె. ఈ కొలతలు పెట్టుకోండి. నూనె కూడా ఒక గిన్నె కంపల్సరీ వేయాల్సి వస్తుంది. అవన్నీ వేస్తేనే మీకు ఆవకాయ అనేది ఈ రకంగా వస్తుంది. ఇది ఒక జాడీలోకి ఒక బకెట్లోకి ఎత్తి పెట్టుకొని మూడు రోజుల తర్వాత మళ్ళీ మీరు ఒకసారి ఇట్లా కలిపి పెట్టాలన్నమాట. ఒకవేళ మీకు ఇది నూనె తక్కువైంది అనిపిస్తే మూడో రోజు కూడా కొంచెం నూనె కాగబెట్టుకొని ఇందులోకి వేసుకోవచ్చు. ఈ విధంగా మనం కొలతలతో వేసుకుంటే సంవత్సరం పొడవునా కూడా ఆవకాయ అనేది చెడిపోదు, బాగుంటుంది. నిలువ ఉండే ఆవకాయ పచ్చడి ఇది. ఇదండి ఈరోజు నా ఆవకాయ పచ్చడి వీడియో. ఈ ఆవకాయ పచ్చడి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. Thank you.